Ram Talk తిరిగి స్వాగతం. telangana లో congress వ్యూహాలు ఎలా ఉన్నాయి? అవి కాంగ్రెస్కే ఉపయోగపడుతున్నాయా లేకపోతే ప్రత్యర్థి పార్టీలకు కూడా ఉపయోగపడుతున్నాయా? ఎందుకంటే వాళ్ళు నాకు వాళ్ళు తీసుకుంటున్నటువంటి వ్యూహాలు చూస్తూ ఉంటే అది వినూత్నంగా ఉన్నాయి. అంటే అనుకోని ప పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకని ఇప్పుడు ఉదాహరణకి చూద్దాం. డిసెంబర్లో congress పార్టీ అధికారంలోకి వచ్చింది, దాంట్లో ఎవరికి డౌట్ లేదు. కాకపోతే బొటాబొటీ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది, అది మనం మర్చిపోవద్దు. వాళ్ళ కంఫర్టబుల్ మెజారిటీ లేదు. రెండో అతిపెద్ద పార్టీగా బీఆర్ఎస్ వచ్చింది. బీజేపీ ఎక్కడో సుదీర దీంట్లో ఎనిమిది సీట్లతోటే బీజేపీ పరిమితమైంది అసెంబ్లీ ఎన్నికల వరకు. అదే లోక్సభకు వచ్చేటప్పటికి మొత్తం సీను మారిపోయింది. లోక్సభలో టోటల్గా మీకు congress బీజేపీ మధ్యనే పోటీ జరిగింది. అఫ్కోర్స్ సీట్లు చెరి ఎనిమిది వచ్చినాయి, ఎంఐఎం ఒకటి వచ్చింది. ఓట్లు వచ్చేసరికి నలభై శాతం కాంగ్రెస్కి వస్తే బీజేపీకి ముప్పై ఐదు శాతం వచ్చింది. కేవలం ఐదు శాతం తేడానే. బీఆర్ఎస్కి పదహారు శాతం పైగా వచ్చినాయి. లోక్సభకు వచ్చేసరికి కేవలం మూడు నాలుగు నెలల్లో ఈ మార్పు వచ్చింది. అయితే అంటే అర్థం ఏంటి? కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎమర్జ్ అయింది, అది మనకు అర్థమవుతా ఉంది. కాకపోతే కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎమర్జ్ అయింది కాబట్టి ఇప్పుడు congress వ్యూహం ఎలా ఉండాలా? బీజేపీని దెబ్బతీసేటట్టుగా ఉండాలి. బీజేపీని ఏం దెబ్బతీస్తారు? ఎనిమిది అసెంబ్లీ స్థానాలు కాబట్టి పెద్ద వాళ్ళు లాక్కోగలిగితే ఒకటి రెండు లాక్కుంటారు, దానివల్ల పెద్ద వాళ్ళకి ఇది బీజేపీకి పెద్ద నష్టం ఏం లేదు. కాకపోతే కాంగ్రెస్కున్న సమస్య ఇప్పుడు అది కాదు. వాళ్ళ అధికారం సుస్థిరంగా ఉండాలి అంటే వాళ్ళకి ఎక్కువ ఎమ్మెల్యేలు కావాలా. ఎక్కడున్నారు ఎక్కువ ఎమ్మెల్యేలు? బీఆర్ఎస్ దగ్గర ఉన్నారు. సో కాబట్టి బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఎరేస్తున్నారు, చాలామంది వల్ల పడుతున్నారు, ఇంకా పడేటట్టుగా ఉన్నారు. సో కాబట్టి మొత్తం ఏంటి ఇప్పుడు జరుగుతుందంటే బీఆర్ఎస్ ఖాళీ అయ్యి కాంగ్రెస్లో చేరే పరిస్థితి వస్తుంది. ఇది సింపుల్ పాయింట్ ఇది. ఓకే, ఇది చూడటానికి బాగానే ఉంది, congress బలపడతా ఉంది, అసెంబ్లీలో congress బలం పెరుగుతుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ రెండో కోణం ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్లో చేరుతున్నారు, బీఆర్ఎస్ వెనకున్నటువంటి ఓటర్లందరూ కాంగ్రెస్లో చేరతారా?
ఇది ఆలోచించాల్సిన విషయం. చేరరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. ఎమ్మెల్యేలు మీరు కొనేసేయచ్చు, కానీ ఓటర్లు కొనలేరు. ఓటర్లు ఏది ప్రత్యామ్నాయం అనుకుంటే దానికి వెళ్ళిపోతారు. బీఆర్ఎస్కి భవిష్యత్తు లేదనుకుంటే ఎక్కువ భాగం బీజేపీకి వెళ్ళే అవకాశాలు మనకు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల చూసాం లోక్సభలో ఏంటి, బీఆర్ఎస్కి ఎక్కడైతే బలం ఉందో ఆ అన్ని చోట్ల బీజేపీ గెలిచింది. సరే, ఉత్తర telangana మామూలుగానే బీజేపీ బాగుంది అనుకున్నాం. హైదరాబాద్ సిటీ, మెదక్ ఈ ప్రాంతాల్లో బీఆర్ఎస్ స్వీప్ చేసినటువంటి స్థానాలన్నింటిలో కూడా లోక్సభకు వచ్చేసరికి బీజేపీ స్వీప్ చేసింది. అంటే ఏంటి, ఓటర్లు షిఫ్ట్ అవుతున్నారు. ఎమ్మెల్యేలని కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయితే ఓటర్లు బీజేపీ వైపు షిఫ్ట్ అవుతున్నారు. ఇది చాలా కాంట్రడిక్షన్గా మీకు అనిపించవచ్చు, కానీ ఇది నిజం, జరుగుతుంది అది. ఎమ్మెల్యేలు వేరు, బీజేపీ ఓటర్లు వేరు ఎప్పుడు కూడా. సో బీఆర్ఎస్ ఉంటే, బీఆర్ఎస్ బలంగా ఉంటే దాని వైపు ఉండేవాళ్ళు వాళ్ళు, బలంగా లేనప్పుడు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నారు ఓటర్లు. సో కాబట్టి ఇప్పుడు పరిస్థితి ఏంటి, కాంగ్రెస్కి ముందు గొయ్యి వెనకను ఇలాగంది పరిస్థితి ఏంటి, వాళ్ళు అసెం ఆ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి తీసుకోకపోతే వాళ్ళ ప్రభుత్వం సుస్థిరంగా ఉండదు. ఎప్పుడేం జరుగుతుందో ఏం తెలుస్తుంది, కాంగ్రెస్లో ఎన్ని గ్రూపులు ఉన్నాయో అందరికీ తెలుసు. ఇప్పటికిప్పుడు ఎక్కడున్నారు రేవంత్ రెడ్డి? ఢిల్లీలో ఉన్నాడు. ఏంటి మంత్రివర్గ విస్తరణ, అందరు వెళ్ళి అక్కడే కూర్చున్నారు. మాకు కావాలి మాకు కావాలని సహజం ఇది. పేరేమో అధికారిక కార్యక్రమాలు, ఏదో కేంద్ర ప్రభుత్వ మంత్రులు కలిసినట్టుగా. ఎందుకంటే డబ్బులు మళ్ళీ వీళ్ళ సొంత డబ్బులు పెట్టుకోకూడదు కదా, ప్రభుత్వ డబ్బులతోనే వెళ్ళాలి, ప్రభుత్వ డబ్బులతోనే మామూలు పనులన్నీ చక్కబెట్టుకోవాలి. సో ఇప్పుడేంటి జరుగుతున్నదేంటి, అధిష్టానంతో మాట్లాడి మంత్రివర్గంలో ఎవరిని చేర్చుకోవాలి ఎవరిని చేర్చుకోకూడదు అనేది. పేపర్లో వచ్చే ప్రకటనలో మంత్రిని కలిశారు, అది డిమాండ్ చేశారు, అది అది ఎవరైనా ఎప్పుడైనా జరిగేది, అది అది వేరే విషయం. సో కాబట్టి ఏంటి, ఇది కాంగ్రెస్ పరిస్థితి. సో కాబట్టి వాళ్ళకి సుస్థిరంగా నిలబడాలి అంటే ఎమ్మెల్యేలు కావాలి. అంటే మీరు అనొచ్చు నైతికంగా ఇది తప్పు కదా అని. కేసీఆర్ దీనికి బాట చూపించారు, ఎవరే కాదు. కాబట్టి వాళ్ళ కేసీఆర్కి అడిగే నైతిక హక్కు లేదు. అయినా ఇవాళ నైతిక విలువలను గురించి మాట్లాడుకోవటం అనవసరం ఏ పార్టీలో కూడా. నేను ఒక పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అంటలేదు, ఏ పార్టీ కూడా నైతిక విలువల్ని పాటిస్తుంది అని అంటే మాత్రం నేనైతే దాన్ని ఒప్పుకోలేను. సో కాబట్టి ఆ టాపిక్ పక్కన పెట్టేద్దాం. సో కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేర్చుకుంటుంది, వాళ్ళ ప్రభుత్వం సుస్థిరంగా ఉండటానికి అనేటువంటి వంకతోటి. ఓటర్లేమో బీజేపీ వైపుకి వెళ్ళిపోతున్నారు.
సో దీనివల్ల జరగబోయేదేంటి? రేపొద్దున భవిష్యత్తులో రాజకీయ రణక్షేత్రం telanganaలో congress వర్సెస్ బీజేపీ ఉండబోతుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనం మర్చిపోవద్దు. congress వర్సెస్ బీజేపీ గనక రణక్షేత్రం ఉన్నప్పుడు ఇంతవరకు కూడా ఎక్కడా కూడా congress మిన్నగా ఉన్నటువంటి సంఘటనలు లేవు, చిన్న చిన్న చోట్ల తప్పితే. ఎందుకంటే ఇప్పుడు మీరు అనొచ్చు, నిన్న ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర అక్కడ congress ఏం కాదు ప్రధాన ఫోర్సు. ఓకే, హర్యానా ఒక్క చోట మాత్రం బీజేపీ వర్సెస్ congress మన లోక్సభలో జరిగింది. హిమాచల్ అయినా లోక్సభకు వచ్చేసరికి మళ్ళీ congress బీజేపీనే గెలిచింది, అది వేరే విషయం. బై అండ్ లార్జ్ ఎక్కడైనా చూడండి, congress వర్సెస్ బీజేపీ ఉంటే బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుంది. సో telanganaలో కూడా అనుకోకుండా పరోక్షంగా congress బీజేపీని బలపడటానికి దోహదం చేస్తూ ఉంది. బీఆర్ఎస్ బలహీనపడుతుంది, బీజేపీ బలపడుతుంది. భవిష్యత్తులో congressకి గట్టి పోటీ ఇచ్చి congressని ఓడించే స్థాయికి బీజేపీ ఎదగబోతుంది. ఇది telangana రాజకీయ ముఖ చిత్రం, భవిష్యత్ ముఖ చిత్రం. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.